ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. TheVedanthaTV ఛానల్కి స్వాగతం. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ఆలయం బిర్లా మందిర్. ఇది హైదరాబాద్లో ఉంది. ఈ యొక్క ఆలయం వచ్చేసి నౌబత్ పహాడ్ అనే ఒక ఎత్తైనటువంటి కొండ మీద నిర్మించబడింది. ఈ యొక్క ఎత్తు దాదాపుగా 280 అడుగుల ఎత్తు ఉంటుందండి. ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడానికి దాదాపుగా 10 సంవత్సరాలు పట్టింది. 1966 నుంచి 1976 వరకు ఈ యొక్క ఆలయ నిర్మాణం చేపట్టారు. ఈ ఆలయం యొక్క ప్రధానమైనటువంటి దేవతామూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క విగ్రహం దాదాపుగా 11 అడుగులు ఉంటుంది. ఈ యొక్క విగ్రహం కూడా గ్రానైట్తో తయారు చేయబడింది. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామితో పాటు పద్మావతి అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు కూడా ఉన్నారు. ఈ ఆలయాన్ని సందర్శించడానికి దాదాపుగా ప్రతి వారంలో 8,000 నుంచి 10,000 మంది దర్శనార్థులు వస్తుంటారు. మనం కూడా స్వామివారిని దర్శించి అనుగ్రహాన్ని పొందుతాం. జై శ్రీమన్నారాయణ.